అందరికీ నమస్కారములు. కార్తీక మాసం చాలా విశేషమైన మాసం. నా సమో కార్తీక మాస అని చెప్పి శాస్త్రవచనం. ఈ యొక్క కార్తీక మాసంలో ఎంతో విశేషమైనటువంటి కార్తీక స్నానములు, అదేవిధంగా కార్తీక దీపారాధనలు మరియు శివ అభిషేకములు, అర్చనాదులు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఏ చిన్న దీపారాధన చేసినా శివాలయంలో మహా పుణ్యం కలుగుతుందని చెప్పేసి శాస్త్రవచనం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసం అగ్ని సంబంధమైన మాసం. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు కావున ఈ యొక్క మాసానికి కార్తీక మాసం అనే పేరు వస్తుంది. అందుకే కార్తీక మాసం అంతా కూడా అగ్ని సంబంధంగా దీపారాధన చేస్తూ ఉంటారు. అదేవిధంగా శివాలయంలో కూడా దీపారాధన, అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులతో దీపారాధన చేస్తూ ఉంటారు. మరి మన యొక్క మండలంలో ప్రముఖ శైవక్షేత్రమైనటువంటి శ్రీ భ్రమరాంబిక ముచ్చర్ల మల్లికార్జున స్వామి దేవాలయంలో కూడా కార్తీక మాసము రేపు 22 బుధవారం నుంచి ప్రారంభమవుతుంది. ఈ యొక్క మాసంలో దేవాలయంలో కార్తీక సోమవారాలు మరియు కార్తీక పౌర్ణమి ఇటువంటి రోజున విశేషమైన పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో ఆ యొక్క క్షేత్రాన్ని దర్శించి ఆ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని తరించి వారి సేవ చేసుకుంటే చాలా అదృష్టం మరియు ఎంతో పుణ్యం కూడా కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ముచ్చర్ల మహాక్షేత్రం అంటే కనుక చాలా గొప్ప దివ్యక్షేత్రం. దాదాపుగా 33 కోట్ల మంది దేవతలు కూడా అక్కడ వచ్చేసి శివుని ఆరాధన చేస్తుంటారు. కావున చాలా విశేషమైన క్షేత్రం మనకు అనుకూలంగా కూడా దగ్గరగా మనకు ఉంది. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి అర్చన అభిషేకాదులు చేసుకోవాలని చెప్పేసి మనవి. నమస్కారములు.